వాళ్ళ బ్రదర్ వచ్చేసి నన్ను కూర్చోపెట్టి, నువ్వు అనుకుంటున్నది రాంగు. తను తనకి సరిగ్గా ఏం మాట్లాడాలో తెలియక అలా మాట్లాడుంటుంది. అయినా అసలు నీకు బుద్ధి లేదా? అన్నా చెల్లెలకి సంబంధం ఉంటుందంటే ఎలా నమ్ముతావు నువ్వు?
ఆ మెసేజ్ ఆయన ఫోను నుంచి వచ్చిన మెసేజే కదా!
అవును మేడం.
దానికేం చెప్తాడతను?
అతను ఏమంటున్నాడు ఏంటి అనంటే, తిను పంపించింది మేడం యాక్చువల్లీ మెసేజ్.
ఓర్ని!
తిను పంపించింది. అతన్ని అటువైపు నుంచి రాలేదు. ఇటువైపు నుంచి వెళ్ళింది.
ఆ! ఈ అమ్మాయి ఆల్రెడీ ఇట్లాంటివి ప్రాంకులు చేస్తూ ఉంటది కదా! అట్లా చేసి పడేసిందా?
తిను సర్ప్రైజ్‌లు ఇష్టం అది అంటే నేనేదో అనుకున్నా గానీ నాకే సర్ప్రైజ్ ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తుందని నేను అనుకోలేదు మేడం.
అదే సర్‌ప్రైజు ఆ! ఓకే.
సరే ఆహ్, నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ టైంలో అతను అన్నాడు, నాకు కొంచెం టైం ఇయ్యి దీన్ని సెట్ చేస్తాను అని వాళ్ళ బ్రదర్ చెప్పాడు.
హ్మ్.
నేను నువ్వే ఎఫ్ఐఆర్ పెట్టుకొని మీ ఆహ్, చెప్తోంది అసలు మీ సిస్టర్ అని చెప్పడానికి కూడా నాకు సిగ్గేస్తోందసలు.
హ్మ్.
ఆ అమ్మాయితో నువ్వే ఎఫ్ఐఆర్ పెట్టుకొని మళ్ళీ నువ్వు నాకు సెట్ చేసేదేంటంటే, లేదు నేను సెట్ చేస్తాను. నువ్వు వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి అని చెప్పుకుంటూ వచ్చారు మేడం నాకు.
హ్మ్.
అయితే ఒకరోజు ఆహ్, నాకు నా బర్త్‌డే వచ్చింది మేడం.
హ్మ్.
నా బర్త్‌డే వచ్చింది. అతను ఫోను చేసి, ఇగో ఇవన్నీ ఏం చేయాలి? ఎలా చేయాలి? అవన్నీ నాకు తెలుసు. ఇవన్నీ పక్కన పెట్టేసేయి. అయితే ఆ అమ్మాయి నీతో వస్తుంది. లేదంటే గనక నీకు ఏ ప్రాబ్లమ్ లేకుండా దీన్ని సాల్వ్ చేసే బాధ్యత నాది అంటే, ఏదో పిచ్చోడిలాగా ఒక అబ్బాయి చెప్తున్నాడు పిచ్చోడిలాగా నమ్మేసాను మేడం నేను.
ఓకే.
వెళ్ళాను. వెళ్ళేటప్పటికి కేక్ అరేంజ్‌మెంట్స్ అన్నీ జరిగాయి. ఆహ్, ఆహ్, అంతా అంటే ఆ అమ్మాయి లోపడుంది. ఎందుకు అంటే, అదే ఆ అమ్మాయి ఇట్లాగా బాధపడుతుంది. సో అండ్ సో అది అని అతను చెప్పాడు.
హ్మ్.
అనంటే సరే పిలువు ఇంకా నేను మాట్లాడతాను. దీన్ని ఏదోటి మనం ఫినిష్ చేయాలి ఈ రోజు. నా బర్త్‌డే కంటే ముందు దీన్ని ఇది చేయాలంటే నీ బర్త్‌డేకి నేను గిఫ్ట్ ఇస్తాను కదా! అన్నాడు.
ఓకే.
అన్నాడు కదా! అని చెప్పి సరే అని చెప్పి నేను నమ్మాను మేడం. ఓపెన్‌గా చెప్తున్నాను కదా మేడం. దీన్ని మీరు అడగొచ్చు. అరే పిచ్చోడా ఇంత జరుగుతున్నాను వాళ్ళ ఇంటికి మళ్ళీ బర్త్‌డేకి ఎందుకెళ్ళావు అని మీరు అడగొచ్చు.
ఇప్పుడు మీ రియల్‌గా మాకర్థం కాలే. ఆవిడ నిజంగా ప్రాంక్ చేసి మిమ్మల్ని ఏదో సర్‌ప్రైజ్ చేద్దాం అనుకోని చేసిందా? లేకపోతే రియల్‌గా వాళ్ళిద్దరి మధ్య మ్యా సంబంధం ఉందా?
వాళ్ళిద్దరి మధ్య రియల్‌గా సంబంధం ఉంది మేడం.
ఉంది. ఓకే. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మధ్యలో మానిప్యులేట్ చేశారు.
చేశారు మేడం.
ఆ! ఓకే. సో, ఎట్లా అయినా మిమ్మల్ని ఒప్పించడానికి ట్రై చేశారు. నువ్వు ఒప్పుకుంటే మా అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తాను. లేకపోతే ఏం చేయాలో అది చూస్తాను అని చెప్పాడతను.
అవును మేడం.
ఆ! ఓకే.
సరే అని చెప్పి వాళ్ళ ఇంటికెళ్ళాను మేడం. వాళ్ళ ఇంటికెళ్ళాను. నా కోసం కేక్ అవన్నీ రెడీ చేశారు. సరే ఆ అమ్మాయి కూడా రెడీ అయ్యి వచ్చేస్తుంది. మనసేం బాలేదు. స్లోగా ఇదవుతుంది. సరే ఈ లోపల ఆహ్, ఆహ్, అన్నయ్య మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ, మాట్లాడుతూ సరేలే నాకెంత ఆయన మాటల్లో కొంచెం నమ్మకం వచ్చిందేంటంటే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వబోతోంది అన్నట్టు నాకు అనిపించింది మేడం. ఎందుకంటే పొలిటికల్‌గా కూడా పవర్ ఉంది కాబట్టి.
ఓకే.
అవ్వబోతుంది. బట్ అతన్ని చూస్తేనే చిరాకొచ్చేస్తది. అంటే ఒక అన్న ఇలా చేసాడేంటి అనే చిరాకు కూడా ఉంది మేడం.
హ్మ్.
సరే, అరే సరే చాకు తెచ్చుకో ఈ లోపల ఆహ్, అదొచ్చేస్తుంది కేక్ కట్ చేద్దుగాని అంటే, నాకసలు కట్ చేయాలని లేదంటే, సరే ఇవన్నీ వదిలేయి రేపు పొద్దున ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతే ఇవన్నీ మాట్లాడతావా ఏంటి అన్నాడు. సరే అని అదే ఇదిలో నేనెళ్లి ఆహ్, చాకు తీసుకొచ్చాను మేడం.
ఓకే.
ఆ అమ్మాయి కూడా ఈ లోపల వచ్చింది. బయటకొచ్చింది ఆ అమ్మాయి కూడా.
హ్మ్.
ఆ అమ్మాయి కూడా వచ్చింది. సరే అని చెప్పి నేను కట్ చేద్దాం అనుకున్నాను. ఈ లోపల డోర్ నాక్ అయింది మేడం.
ఆ!
డోర్ నాక్ అయింది. ఈ అమ్మాయి కింద పడిపోయింది. ఏమైందా అని చెప్పి నేను ఓపెన్ చేస్తే బయట పోలీసులున్నారు. ఈ అమ్మాయికి అప్పటికే చేయి కట్ చేసేసుకొనుంది. ఆ ఆ నైఫ్ మీద నా వేలి ముద్రలున్నాయి.
ఓహో! ఆవిడే చెయ్యి కట్ చేసుకుంది.
అవును మేడం. ఆ చేతి మీద ఆ నైఫ్ మీద వే నా వేలు ముద్రలు అవి ఉన్నాయి.
ఆ! అచ్ అవును. అసలు కేక్ కట్ చేయడానికి పదునైన కత్తిరెందుకయ్యా?
అసలు నాకు నాకు అర్థం కావట్లేదు మేడం.
కేకుతో పాటు ప్లాస్టిక్ చాకులిస్తారు గదా!
ఆ! మేడం.
మరి ఆ ఆ చాకెందుకు తీసుకొచ్చారు మీరు కిచెన్‌లో నుంచి?
అంటే కిచెన్‌లో అదొక్కటే చాకుంది మేడం. వాళ్ళన్నారు ఇక్కడ కేక్ దగ్గర పెట్టిన చాకయితే ఏమీ లేదు మేడం.
ఆ! అతను ఆళ్ళ బ్రదర్ తీసుకొచ్చి నీకిచ్చాడు దీంతో కేక్ కట్ చేయించని.
ఆ! కేక్ దగ్గర చాక్ చాకు అసలు తీసేసారో మరి వాళ్ళు
ప్లాన్
ప్లాన్
ఇదంతా
చేసుకున్నారేమో ఫస్టే.
చేసారు.
ఆ!
క్లియర్ అర్థమవుతుంది.
ప్లాన్డ్‌గా జరిగినట్టే అనిపిస్తుంది కదా మేడం.
అదేలేమ్మా. ఆ!
అతను ముందే చెప్పాడు.
హ్మ్.
నీ ఒకవేళ చేసుకుంటే నువ్వు పెళ్లి చేసుకుంటావు. లేదంటే ఏం చెయ్యాలో నాకు తెలుసు అనే డైలాగ్ నాకక్కడ ఇ ఇలా పనికొస్తుందని తెలియలేదు మేడం.
ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తానన్నాడు. ఈ రకంగా సాల్వ్ చేసాడా?
అసలు అదే మేడం నాకర్థం కావట్లేదు.
సరే నిన్ను అంత ఇరికిచ్చాల్సిన అవసరం ఏంటి వాళ్ళకి?
అతను
ఏముంది మీ ఎనకాల బ్యాక్‌గ్రౌండ్ లేదు, ఫైనాన్షియల్‌గా లేదు.
అంటే నన్ను భయపెట్టడానికి చేసే ప్రయత్నం లాగా ఉంది మేడం ఇది. మీకు మీకు ఇంకొంచెం ముందు మీకు ఇంకొకటి చెప్తాను మేడం.
చెప్పండి.
అతనేం చేసాడంటే నన్ను ఆ పోలీసులొచ్చి నన్ను ఆహ్, నువ్విలా చేసావని నాతో మాట్లాడుతున్నప్పుడు, సార్ ఇది నేను చేయలేదు సార్. మీరు చెప్పండి, మీరు చెప్పండి అంటే వాళ్ళందరూ వాళ్ళిద్దరూ అంటే తను కింద పడిపోయింది స్పృహ తప్పి.
హ్మ్.
అప్పటికే కట్ చేసేసుకొనుంది.
ఆ!
నేను చెప్పాను. లేదండి అసలు నాకు సంబంధం లేదు అంటే, కళ్ళ ముందు కనిపిస్తుంది కదా! అతనేమో చెప్పాడు. ఈ వీడే చేసాడు. ఆ అమ్మాయికి కడుపు చేసి పెళ్లి చేసుకోమంటే వచ్చి ఇలా చేసాడు. పెళ్లి చేసుకోకుండా చంపేద్దామని చూసాడు అని చెప్పి వాళ్ అతను చెప్పాడు.
హ్మ్. ఓకే.
అసలు, అసలు ప్రూఫ్‌లేమైనా ఉన్నాయంటే అవి చూపించండి, చెయ్యండి అనంటే, నాకు ఇక్కడ అసలు విస్తురపోయే నిజాలు ఒకటి కనిపించాయి మేడం.
ఏంటి?
ఆ అమ్మాయి నేను ఒక ప్రైవేట్‌గా ఉన్నప్పుడు ఆ అమ్మాయి యాక్చువల్లీ న్యూడ్‌గా ఉన్నప్పుడు ఇతనేం చేసాడంటంటే, నా ఫోన్‌లో నుంచి ఆ అమ్మాయికి ఫోటోలు తీసి, ఆ ఫోటోలు కూడా ఎలా తీసాడు? ఆ అమ్మాయి భయపడుతున్నట్టు ఆ అమ్మాయి నుంచి ఫోటోలు తీసాడు. అప్పుడు నేను వాష్‌రూమ్‌లో ఉన్నాను యాక్చువల్లీ.
ఓకే. ఓకే.
ఆ ఫోటోలు నా ఫోన్‌లో నుంచి తీసి, అవి ప్రూఫ్‌లుగా చూపించాడు.
హ్మ్.
ఈ అమ్మాయిని ఇలాగ న్యూడ్‌గా ఉండి అందరి దగ్గరికి వ అదే నేను చెప్పింది అడిగింది చేయకపోతే గనక ఈ ఫోటోలందరిని అందరికి పంపిస్తానని బెదిరిస్తున్నాడు. ఆ ఫోటోలో చూడండి ఆ అమ్మాయి భయపడుతూ ఉంది.
ఓకే. హ్మ్.
నాకర్థం కాలేదు మేడం అసలు.
హ్మ్.
అసలు ఏంటిది? ఏం జరుగుతుంది? నిజంగా నేను ప్రేమించిన అమ్మాయేనా తిను? మాకు సపోర్ట్ చేసిన బ్రదరేనా ఇతను?
నన్నెందుకు ఇంత ట్రాప్ చేయాలి? ఏంటి? అది అనుకున్నప్పుడు తర్వాత కొన్ని రోజులకి దేవుడి దయ వల్ల అంటే అది ఏం జరిగింది ఏంటో తెలీదు గానీ మేడం, నన్ను అరెస్ట్ చేయకుండా అయితే కొంచెం మా పేరెంట్స్ వరకు ఈ విషయం వెళ్ళింది.
ఆ!
మా పేరెంట్స్ ఆ అమ్మాయి వాళ్ళ కాళ్ళ మీద పడి, మా అబ్బాయి చేసాడో లేదో ఇవన్నీ మాకు తెలీదు. పోలీసుల వరకెళ్తే వాళ్ళ నాన్న బతకడు అది అని చెప్తే, వాళ్ళు సరే కొన్ని రోజులు కేస్ వరకు లేకుండా కొంచెం వాళ్ళు ఆపారు మేడం.
ఓకే.
ఆపారు. కానీ ఇది వాళ్ళు కోర్ట్‌లో వేశారు మేడం.
ప్రైవేట్ కంప్లెయింట్ ఫైల్ చేసారు వాళ్ళు.
ఫైల్ చేశారు మేడం.
ఓకే అమ్మా. హ్మ్.
ఇట్ ఇట్లాగా ఇతను ఈ అమ్మాయిని మొలాస్ట్ చేశాడు. ఎట్ ఎ టైమ్ ఇగోండి ఇలాగ ఫోటోలు తీసి బెదిరిస్తున్నాడు.
అదేలే. హ్మ్.
సివియర్ టైమ్స్ ఈ అమ్మాయిని సెవరల్ టైమ్స్ ఇ ఇలాగ రేప్ చేయడానికి చేస్తూ ఉన్నాడు నేను లేని టైమ్‌లో.
ఓకే. ఇప్పుడు మీరు మీకే మీ మీద
ఆహ్, సో, ఇప్పుడు ఆ అమ్మాయిని చంపడానికి కూడా ప్రయత్నించాడని చెప్పి, ఆ అమ్మాయి కట్ చేసుకున్న దాన్ని కూడా చూపించి, యాక్చువల్ ఆ నైఫ్ మీద నా వేలి ముద్రలు ఉండేలాగా ప్లాన్ చేశారు మేడం.
అదేలేమ్మా అర్థమైంది. ఓకే. ఇప్పుడు మీ మీద ఒక ఎఫ్ఐఆర్ ఏమన్నా క రిజిస్టర్ అయిందా? అవ్వలేదా?
అయింది మేడం.
ఎఫ్ఐఆర్ అయ్యింది. ఓకే.
అయింది.
సో, ఇప్పుడు మీరు ఈ కేస్ నుంచి ఎలా బయటపడతారు ఏంటనేది మీ డౌటా?
అవును మేడం.
హ్మ్.
నేనసలు తప్పు చేయలేదు మేడం. ప్లీజ్ మేడం నన్ను అర్థం చేసుకో.
ర
ఏడవకండి రమేష్ గారు, మేడం చెప్తారు, వినండి ఒకసారి.
రమేష్ గారు ఇప్పుడు మీరు చెప్పినవన్నీ నిజాలే అయితే, ఇది మర్డర్ కేస్ కాదండి. మీరు ఆహ్, తెలియక అది మర్డర్ కేస్ అన్నట్టు మాట్లాడారు. ఇవి యాక్చువల్‌గా చాలా కేసెస్‌లో ఈ చీటింగ్‌లకి వీటికి సంబంధించి నడుస్తున్న వ్యవహారం. మేబీ వాళ్ళు ప్రైవేట్ కంప్లెయింట్ పోలీసులు ఎందుకు తీసుకోలేదు అంటే, ఇలాంటి కేసు పూర్తిగా విన్న తర్వాత జనాలకి గాని, పోలీసులకి గాని, కోర్ట్‌కి గాని, లాయర్‌లకి గాని, జడ్జెస్‌కి గాని అర్థమవుతది. కేస్ ఏంటి అని. కానీ ఎప్పుడు కూడా ఎవిడెన్స్ జడ్జ్ ఎవిడెన్స్ మీదే డిపెండ్ అయ్యి ఉంటాయి జడ్జ్‌మెంట్స్ గాని, కేస్‌ని ఎట్లా నడిపించాలి అని. మీరు అక్కడ ఆ సిట్యుయేషన్‌లో ఉన్న పోలీసులకి సీన్ అర్థమయ్యింది. ఆ అమ్మాయి ఇతన్ని ట్రాప్ చేసింది. ట్రాప్ చేసే వ్యక్తిని ఆటోమేటిక్‌గా ప ఫోర్స్‌బుల్‌గా మ్యారేజ్ చేసుకోవడం కోసం అని బ బ్లాక్‌మెయిల్ చేస్తున్నారు అని. అందుకే వాళ్ళు కేస్ రిజిస్టర్ చేయలా. మీకు అప్పుడే ఒక ధైర్యం రావాలి. మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళు మీ మీద వేసినది ఒక ఫాల్స్ కేసు. ఆ కేస్‌ని ప్రూవ్ చేయాలంటే కూడా వాళ్ళకి చాలా టైం పడతది. ఈ కేస్‌లో ఉన్న మీకున్న ప్లస్ పాయింట్స్ మ వాళ్ళకున్న లూప్ హోల్స్ చెప్తాను. ఒకసారి వినండి సార్. మీరసలు భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకు అంటే అక్కడ వాళ్ళు చేసిన మెయిన్ మిస్టేక్స్, ఒకవేళ వాళ్ళు పోలీసులు కేస్ తీసుకోలేదు కాబట్టి కా కామన్‌గా ప్రైవేట్ కంప్లెయింట్ ఫైల్ చేస్తారు. ప్రైవేట్ కంప్లెయింట్ కూడా పోలీసులు డైరెక్షన్ ఇస్తారు. ఎందుకంటే ఆహ్, కోర్ట్‌కి తెలియదు కదా! పోలీసులకి డైరెక్షన్ ఇస్తారు కోర్టు. నిజానిజాలు కనుక్కొని ఎఫ్ఐఆర్ చేయండి అని. ఎఫ్ఐఆర్ తర్వాత ఇన్వెస్టిగేషన్ ఉంటదండి. అది చార్జ్ షీట్ అవ్వడానికి. అందులో ఏం సెక్షన్స్ పెట్టాలి ఏంటనేది పోలీసులు డిసైడ్ చేసి కోర్ట్‌కి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. అప్పుడు సగం నిజాలు బయటకొస్తాయి. సో, మీరు అప్పటిదాకా కాస్త వెయిట్ చేయండి కంగారు పడకుండా. ప్రైవేట్ కంప్లెయింట్ వేసినప్పుడు ఎలా ఉంటదంటే వాళ్ళు ఆటోమేటిక్‌గా నంబర్ ఆఫ్ సెక్షన్స్ ఫైల్ చేస్తారు. ఇందులో నాకు తెలిసి యాక్చువల్‌గా అమ్మాయిది అటెంప్ట్ టు మర్డర్ ఏదైతే ఇతను కమిట్ చేశాడన్నట్లుందో అదొకటి, చీటింగ్ ఒకటి, ఇంకా అమ్మాయి రేప్ కేసు కూడా వేయడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ మాలిస్టీ చేస్తున్నారు అన్నది, ఇట్లా ఒక ఐదారు సెక్షన్స్ అయితే ఈజీగానే ఇతను చెప్తున్న స్టోరీలో క్రియేట్ చేయడానికి వాళ్ళకి ఆప్షన్ ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.